తిరుమల నెయ్యిలో కల్తీ జరగలేదు అన్న అంశం తేలే కొద్దీ కోట్లాది మంది భక్తులు ఊపిరి పీల్చుకుంటూ ఉన్నారు. ఏదేమైనా తిరుమల లడ్డీలో కల్తీ జరగలేదు, అదే పదివేలు అనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికే కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశాలు పెట్టి నెయ్యిలో కల్తీ జరిగింది, స్వామివారి ప్రసాదంలో జంతువులకు కలిపారు, అదంతా కోట్లాది మంది భక్తులు తినేశారు అన్న ప్రచారం చేసి దాన్ని నిజం చేసి నమ్మించేందుకే ఆనందపడుతున్నారు. ఆ ప్రయత్నంలోనే వాళ్ళు ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్నారు. తాజాగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు aanam venkata ramana reddy, pattabhi వీళ్ళిద్దరూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఈ సమావేశంపై, ఈ అంశంపైనే. బుధవారం Aanam మీడియా సమావేశం పెడితే అదే అంశంపైన ఈరోజు గురువారం pattabhi మీడియా సమావేశం పెట్టారు. వీళ్ళిద్దరూ రెండు అంశాల్ని ప్రధానంగా లేటెస్ట్గా ప్రస్తావిస్తూ ఉన్నారు. అందులో ఒకటి ఏంటి అంటే దిండిగల్ అంటే ఇప్పుడు ఏఆర్ ఫుడ్ నెయ్యిని సప్లై చేసేందుకు కాంట్రాక్ట్ దక్కించుకున్న ఆ AR dairy నుంచి తిరుమలకు ఐదు వందల కిలోమీటర్లు ఉంది. మహా అయితే అక్కడ నెయ్యి తీసుకొని ట్యాంకర్ అన్నది ఒక రోజులో లేకుంటే రెండు రోజుల్లో తిరుమలకు వచ్చేయాలి. అలా కాకుండా ఒక్కో ట్యాంకర్ ఎనిమిది రోజుల పాటు ప్రయాణం సాగించాయి. ఇక్కడే కుట్ర దాగి ఉంది. ఇలా ఎనిమిది రోజుల పాటు ఒక్కో ట్యాంకర్ తిరిగింది అంటే ఏఆర్ ఫుడ్లో కాకుండా మిగిలిన వివిధ చోట్ల నెయ్యిని సేకరించి ట్యాంకర్ని నింపుకొని అప్పుడు వీళ్ళు తిరుమలకు వచ్చారు అన్నది pattabhi Aanam చేస్తున్న ఆరోపణ. అసలు ఏఆర్ సంస్థకి ఆ స్థాయిలో నెయ్యిని సప్లై చేసే కెపాసిటీనే లేదు అని వీళ్ళిద్దరూ వాదిస్తూ ఉన్నారు. ఒకవేళ ఇది నిజమై ఉండొచ్చు, ఏఆర్ సంస్థ మేము సప్లై చేస్తామని చెప్పి కాంట్రాక్ట్ దక్కించుకొని అంత సామర్థ్యం లేకున్నా కూడా వివిధ డైరీల దగ్గర, చిన్న చిన్న డైరీల దగ్గర నెయ్యిని సేకరించి దాన్నంతా తమ పేరు మీద తీసుకొని వచ్చి తిరుమలకు అందజేస్తూ ఉండవచ్చు. ఇక్కడ వరకు వీళ్ళు చెప్తున్న ఆరోపణలో నిజముంది. ఒకవేళ అది నిబంధనలకు విరుద్ధమైతే ఈ అంశం పైన మోసం చేశారని ఏఆర్ సంస్థ పైన చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇలా చిన్న చిన్న డైరీల దగ్గరంతా నెయ్యిని సేకరించి ఎనిమిది రోజుల ప్రయాణం తర్వాత తిరుమలకు వచ్చారు కాబట్టి అదంతా జంతువులకు కలిపిన నెయ్యి అని చెప్పడానికి మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఆధారం లేదు. ఎందుకు? ఇప్పుడు జంతువుల కొవ్వే కలపాలంటే ఐదు ఎనిమిది రోజుల పాటు అక్కడ తిరిగి అక్కడ తిరిగి కొద్ది కొద్దిగా జ జంతువుల కొవ్వు కలుపుకొని తెస్తారా ఎవరైనా? ఎక్కడన్నా అలాంటిది ఉంటే చేసుకొని వస్తారు. కానీ వీళ్ళు ఎనిమిది రోజుల పాటు అంత సుదీర్ఘంగా ప్రయాణం చేసింది వాళ్ళ ట్యాంకర్ అంటే చిన్న చిన్న డైరీల దగ్గరకు అందరికీ వెళ్ళి అక్కడ కొద్ది కొద్ది మేరున్న నెయ్యినంతా సేకరించుకొని తీసుకొని వచ్చి ఉండవచ్చు. ఇది నిబంధనల ప్రకారం, టెండర్ నిబంధనల ప్రకారం విరుద్ధమై ఉండవచ్చు, దానిపైన చర్యలు తీసుకోవచ్చు. కానీ ఒక ట్యాంకర్ ఎనిమిది రోజుల పాటు వివిధ చోట్లకు తిరిగి వివిధ చోట్ల నెయ్యిని సేకరించింది కాబట్టి అదంతా జంతువుల కొవ్వు, అదంతా కల్తీ అని చేయడం మాత్రం, ఆ వాదన చేయడం మాత్రం తప్పు. అది నిరూపితం కానీ ఆధారం లేని అంశం. పైగా ఈరోజు pattabhi చెప్పలేదు కానీ నిన్న aanam venkata ramana reddy తన మీడియా సమావేశంలో ఒక విషయం చెప్పారు. ఏఆర్ ఫుడ్ సంస్థ నెయ్యి అంతా మొత్తం ఆ డైరీది కాదు, వైష్ణవి డైరీ నుంచి కూడా తెచ్చారని చెప్పారు. ఆయన పేరు కూడా చెప్పారు.
ఫస్ట్ ట్యాంకరు వైష్ణవి డైరీ దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిమేర నింపుకొని ఆ తర్వాత దిండిగల్కి వచ్చి అక్కడ ఏఆర్ సంస్థలో ఉన్న నెయ్యిని నింపుకొని ఆ తర్వాత తిరుమలకు వచ్చింది అని చెప్పారు. ఇది జరిగి ఉండవచ్చు, నిబంధనల ప్రకారం అయితే ఇక్కడి వరకు ఏఆర్ సంస్థ పైన చర్యలు తీసుకోవచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. అంటే వైష్ణవి డైరీ కావచ్చు, AR dairy కావచ్చు, నెయ్యినే వాళ్ళు కలుపుకొని నెయ్యి తెచ్చి నెయ్యి తెచ్చింటే తప్పేం కాదు కదా. అలా కలుపుకొని వచ్చారు, వివిధ చోట్ల సేకరించారు కాబట్టి అదంతా జంతువుల కొవ్వు, కల్తీ అయింది అని వాదించడం మాత్రం ఆధారరహితం. అలాంటి ఆధారాలు ఉంటే చూపించాలి. ఒక ట్యాంకర్ ఎనిమిది రోజుల పాటు తిరిగింది కాబట్టి దాంట్లో జంతువుల కొవ్వు ఉన్నట్టే అని చెప్పడం తప్పు. ఒక ట్యాంకర్ ఎనిమిది రోజుల పాటు తిరిగింది కాబట్టి వివిధ చోట్ల నెయ్యిని సేకరించింది, ఏఆర్ సంస్థ టెండర్ నిబంధనల ప్రకారం సొంతంగా తాను సప్లై చేయలేదు, ఇది నిబంధనలకు విరుద్ధం అంటే అక్కడి వరకు ఒప్పుకుంటారు. కానీ అక్కడి వరకు ఏఆర్ సంస్థ తప్పు చేసిందంటే ఒప్పుకుంటారే కానీ ట్యాంకర్ ఎనిమిది రోజులు తిరిగింది కాబట్టి అదంతా జంతువుల కొవ్వు అని చెప్పడం మాత్రం సరైనది కాదు. అన్ని రోజులు తిరిగి జంతువుల కొవ్వును సేకరించి ఎవరైనా చేస్తారనేది కామన్ సెన్స్తో ఆలోచించుకోవచ్చు. ఇంకో విషయం, నిన్న Aanam venkata ramana reddy బాగా స్ట్రెస్ చేసి మరీ చెప్పారు ఒక అంశం, ఏ ఈ ఆల్ఫా ఏఆర్ సంస్థకు సంబంధించి. ఇదే ఏఆర్ సంస్థ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో టెండర్లో పాల్గొంది. ఆ రోజు మాత్రం కిలో నెయ్యి నాలుగు వందల ఎనిమిది రూపాయలకి సప్లై చేస్తామంటూ టెండర్ వేసింది. అదే సంస్థ ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి వచ్చేసరికి మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకే సప్లై చేస్తామని ముందుకొచ్చింది. ఈ స్థాయిలో నాలుగు నెలల్లోనే ఈ స్థాయిలో ధర తగ్గించుకొని వచ్చిందంటే మీరు ఎందుకు ప్రశ్నించలేదు, మీకు ఎందుకు అనుమానం రాలేదు, ఆ సంస్థకే ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? నాలుగు వందల ఎనిమిది రూపాయలకి సప్లై చేస్తామని రెండు వేల ఇరవై మూడులో చెప్పిన సంస్థ ఇప్పుడు ఏకంగా మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి ఇస్తామన్నప్పుడు మీకు అనుమానం రావాలి కదా, ప్రశ్నించాలి కదా అని Aanam venkata ramana reddy చాలా గట్టిగా ప్రశ్నించారు. ఇది కూడా వాల్యుబుల్ ప్రశ్నే. కాకపోతే ఈ ప్రశ్నకు సమాధానం కావాలని డిమాండ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తాను అధికారంలోనికి వచ్చిన తర్వాత, ఈసారి తాను అధికారంలోనికి వచ్చిన తర్వాత కూడా అచ్చం ఇలాంటి ఎపిసోడే తిరుమల వేదికగా చోటు చేసుకుంది. మరి దానికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎలా అంటే ఆల్ఫా సంస్థ ఆగస్టు ఏడో తేదీ అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత అంటే ఆగస్ట్, ఇది అక్టోబర్ కాబట్టి సెప్టెంబర్ కంటే ముందు నెల ఆగస్టులో ఆగస్టు ఏడో తేదీ మూడు నెలల కాలానికి తిరుమలకు నెయ్యిని సప్లై చేసేందుకు టెండర్లను ఆహ్వానించింది టీటీడీ. మూడు నెలల కాలానికి. ఆ టెండర్లలో ప్రధానంగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి సంబంధించిన నందిని నెయ్యి, అదేవిధంగా ఆల్ఫా సంస్థ, ఈ రెండు బాగా గట్టిగా పోటీ పడ్డాయి. First Karnataka milk federation kilo నెయ్యిని నాలుగు వందల డెబ్బై రూపాయలకు సప్లై చేస్తామని చెప్పింది. నాలుగు వందల డెబ్బై రూపాయలు నందిని నెయ్యి. ఆల్ఫా సంస్థ ఏకంగా ఐదు వందల ముప్పై రూపాయలకి టెండర్ వేసింది. కిలో నెయ్యి ఐదు వందల ముప్పై రూపాయలకి మేమైతే సప్లై చేయగలుగుతామని ఆల్ఫా సంస్థ చెప్పింది. కానీ రివర్స్ టెండరింగ్ ప్రక్రియను ఎంతో వ్యతిరేకిస్తూ వచ్చిన ఇదే తెలుగుదేశం పార్టీ హయాంలోనే నెయ్యి పైన ఈ ఏడాది ఆగస్టులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ నిర్వహించారు. ఆ రివర్స్ రివర్స్ టెండరింగ్లో జరిగిన అద్భుతం కూడా చూద్దాం. తొలుత ఐదు వందల ముప్పై రూపాయలకైతేనే మేము కిలో నెయ్యిని సప్లై చేయగలుగుతామని చెప్పిన ఆల్ఫా సంస్థ రివర్స్ టెండరింగ్ నిర్వహించేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ కాంట్రాక్ట్ దక్కించుకోవాలని ఏకంగా ఎనభై రూపాయలు జస్ట్ అంటే రివర్స్ టెండరింగ్లోని ఎనభై రూపాయలు కిలో నెయ్యి మీద తగ్గించేసుకొని నాలుగు వందల యాభై రూపాయలకి మేము సప్లై చేస్తామని ముందుకు వచ్చింది. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మాత్రం తన ధరను తగ్గించుకోలేదు. దాంతో ఇరవై రూపాయల తేడాతో ఆల్ఫా సంస్థ అరవై ఐదు అరవై ఐదు శాతం నెయ్యిని సప్లై చేసే కాంట్రాక్టును దక్కించేసుకుంది. మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. తొలుత ఐదు వందల ముప్పై రూపాయలకైతేనే మేము నెయ్యి సప్లై చేస్తామంటూ టెండర్ వేసిన ఆల్ఫా సంస్థ రివర్స్ టెండరింగ్ ప్రక్రియలు అంటే రోజుల వ్యవధిలోనే ఎనభై రూపాయలు తగ్గించుకున్నప్పుడు మరి టీటీడీ అధికారులు ప్రశ్నించారా? అప్పుడు అంత ధర చెప్పారు, రెండు మూడు రోజుల రివర్స్ టెండరింగ్లోనే ఏకంగా ఎనభై రూపాయలు తగ్గించేశారంటే టెండర్ దక్కి ఉంటే ఆ స్థాయిలో దోపిడీ చేద్దామనుకున్నారా అని ప్రశ్నించేమన్నా ఆ సంస్థను పక్కకు తోసేశారా? లేదు, నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టును ఆ సంస్థకి ఇచ్చేశారు రివర్స్ టెండరింగ్లో తక్కువ ధరకేసిందని. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే నెయ్యి సప్లై చేసే అవకాశం ఇచ్చి అరవై ఐదు శాతం నెయ్యి సప్లై చేసేందుకు ఈ ఆల్ఫా సంస్థకు అవకాశం ఇచ్చారు. మరి ఎనభై రూపాయలు ఎందుకు తగ్గింది? గతంలో ఏఆర్ సంస్థ నాలుగు నెలల వ్యవధిలో నాలుగు వందల ఎనిమిది రూపాయల నుంచి మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి ఎలా తగ్గించుకుంది అని ప్రశ్నిస్తున్న aanam venkata ramana reddy మరి జస్ట్ రివర్స్ టెండరింగ్ నిర్వహించగానే ఐదు వందల ముప్పై రూపాయలకు సప్లై చేస్తామన్న సంస్థ రివర్స్ టెండరింగ్కి వచ్చేసరికి పది కాదు ఇరవై కాదు ఏకంగా ఎనభై రూపాయలు తగ్గించేసుకొని నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తామని ఎందుకు వచ్చింది? దానికి సమాధానం చెప్పాలి కదా. ఎందుకు వచ్చింది? అప్పుడు ఏఆర్ సంస్థ కావచ్చు, ఇప్పుడు ఆల్ఫా సంస్థ కాదు. ఎందుకు వచ్చింది అంటే ఎవరైనా సరే టెండర్ ప్రక్రియలో బాగా ఎక్కువ ధరకే కోట్ చేస్తారు ఫస్ట్. అంటే మనకి అవకాశం వస్తే ఎక్కువ లాభాలు తీసుకోవచ్చు అన్న దాంతో చేస్తారు ఎక్కువ ధర. కానీ ఎప్పుడైతే రివర్స్ టెండరింగ్ జరిగిందో అసలు మొత్తం మనకి కాంట్రాక్టే దక్కకుండా పోతుందేమో అన్న ఇది వచ్చినప్పుడు అధిక లాభాలు అవసరం లేదు, కొద్దిమేర లాభం ఉన్న చాలు మనం సప్లై చేద్దామన్న విషయంతో అప్పుడు ఏఆర్ కావచ్చు, ఇప్పుడు ఆల్ఫా సంస్థ కావచ్చు, తాము వేసిన ధరని తగ్గించుకొని టెండర్ని దక్కించుకునేందుకు ప్రయత్నించుకుంటాయి. ఇది ఎక్కడైనా సహజంగానే జరిగేది. దాన్ని వదిలేసి అప్పుడు అంత ధర చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఇంత తక్కువ ధరకు సప్లై చేస్తుంటే మీరు ప్రశ్నించాలి కదా అని aanam venkata ramana reddy ప్రశ్నిస్తున్నారు అంటే మరి ఆయనకు ఇదే ప్రశ్న ఎదురవుతుంది కదా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్ఫా సంస్థ నాలుగు వందల ముప్పై రూపాయలకి అయితేనే మేము చేయగలం నెయ్యి సప్లై అని చెప్పిన సంస్థ రివర్స్ టెండరింగ్కి వచ్చేసరికి ఏకంగా ఎనభై రూపాయలు తగ్గించేసుకొని నాలుగు వందల యాభై రూపాయలకే సప్లై చేస్తామని ఎలా వచ్చింది? దానికి సమాధానం చెప్పాలి. ఎందుకు వచ్చిందంటే సహజంగానే దొరికితే ఎక్కువ లాభాలు తీసుకుందాం, ఆ అవకాశం లేనప్పుడు తక్కువ లాభాలతోనైనా కూడా మనమే ఆ కాంట్రాక్ట్ దక్కించుకుందాం అన్న ఉద్దేశంతో రివర్స్ టెండరింగ్కి వస్తూ ఉంటాయి కంపెనీలు.